Hi friends, welcome to Chitti Vindhya Sri YouTube channel. నేను మీ భద్ర. ఈరోజు స్పెషల్ ఇంట్లోనే జొన్న రవ్వ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నా చిన్నప్పుడైతే ఈ రవ్వ ఎలా తయారు చేయాలో అనేది మా నాయనమ్మ గారు చెప్పారు. అప్పట్లో అయితే జొన్న రెసిపీస్ లేని రోజులే లేవు. చాట, ఇసురు రాయి లేని అసలు ఇల్లే ఉండనే ఉండదు. ఈ రెండు లేకపోతే అసలు లక్ష్మీదేవి ఇంట్లోకి రానే రాదనేసి నమ్మకం. ఒకరి ఇంట్లో ఇసురు రాయి, చాట ఈ రెండు ఉండేలా కంపల్సరీ చూసుకుంటారు. ఇసురు రాయి సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం అని అంటాము. జొన్నల్ని తీసుకొని చెరిగేసి పెట్టుకోవాలి. ఏదైనా క్లాత్ కానీ సంచి కానీ పెట్టి ఇసురు రాయిని పెట్టేసి సెట్ చేసుకోవాలి. ఈ జొన్న రవ్వ మార్కెట్లో దొరుకుతుంది. ఒకవేళ ఇంట్లో చేయాలనుకుంటే ఈ ప్రాసెస్లో చేసుకోవాలి. ఇదేది కుదరనప్పుడు జొన్నల్ని తీసుకొని మిల్లులో పట్టించుకోవచ్చు. రవ్వ పిండిలా ఉండాలి అని అంటే అలాగే పట్టించి ఇస్తారు. ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పితే జొన్నలు గింజలు గింజలు లెక్కనే పడతాయి. చాలా నిదానంగా చిన్నగా తిప్పుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. కొన్నిసార్లు పిండి కూడా వస్తుంది. మూడిటి కాంబినేషన్లో ఉంటుంది. మనం నార్మల్గా మిక్సీ పట్టొచ్చు. కాకపోతే మిక్సీ పట్టడం వల్ల రవ్వ లెక్క రాదు. ఉంటే మొత్తం పొడి అయిపోతుంది, లేకపోతే మొత్తం పెద్ద పెద్దగా ఉంటుంది. ఎగ్జాక్ట్ రవ్వ లెక్క రావాలి అంటే కంపల్సరీ ఇసురుకోవడమే బెస్ట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు రవ్వను తీయడం ఎలా అనేదే కదా ప్రాసెస్. చూడండి, నాకు వీడియో తీయడం సరిగ్గా కుదరలేదు, కాకపోతే గమనించండి. ఇసురుకున్న పిండిని మొత్తం చాటలో వేసి చిన్నగా చెరుక్కోవాలి. చెరుక్కోవడం అంటే నార్మల్గా మనం బియ్యం చెరుక్కున్నట్టు కాదు, చాలా రకాలుగా కలలు ఉంటాయి. ఇది చెరుక్కోవడం వల్లనే నాకు తెలిసింది చాటని ఇన్ని రకాలుగా యూజ్ చేయవచ్చు అనేసి తెలిసింది. అంత బాగుంటాయి. మనం విసురుకునేటప్పుడు ఒక్కొక్కటి పెద్ద పెద్ద జొన్నలు పడతాయి కదా, అవి ముందొచ్చేస్తాయి. ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ఈ చెరగడం మాత్రం చూడండి ఎంత బాగుంటుందో. ఈ పెద్దగా వచ్చిన జొన్నల్ని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో ఇసురుకుంటారు. ఈ కోడి చూడండి, నాకు ఎప్పుడు పెడతారా అని చూస్తూ ఉంది. ఇంకా మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక ఇగో వీడియోలో చూపిస్తున్నట్టు వచ్చింది రవ్వ. ఈ జొన్న రవ్వని నార్మల్గా యూస్ చేసే రవ్వ ఎన్ని విధాలుగా యూస్ చేస్తారో అన్ని విధాలుగా చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే please like, share and subscribe. Thank you for watching my videos. Thank you.